ఒకమారు వినరమా అన్న నాగన్న, ఏ సోబుగా మారి మోసపోకన్నా.
ఒకమారు వినరమా అన్న నాగన్న, ఏ సోబుగా మారి మోసపోకన్నా.
పేరు మారిన ఎంత తీరు మారేనా,
పేరు మారిన ఎంత తీరు మారేనా,
నీవారు నీ ఊరు మారిపోయేనా,
నీ వారు నీ ఊరు మారిపోయేనా,
గాలి మారేనా నీరు మారేనా,
గాలి మారేనా నీరు మారేనా,
మిట్ట మీద చెట్టు నీడ మారేనా,
మిట్ట మీద చెట్టు నీడ మారేనా.
ఒకమారు వినరమా అన్న నాగన్న, ఏ సోబుగా మారి మోసపోకన్నా. తాత తండ్రుల నెత్తురే మాయరన్నా,
తాత తండ్రుల నెత్తురే మాయరన్నా,
ఆ నెత్తురే నాటికి మారదన్నా,
ఆ నెత్తురే నాటికి మారదన్నా,
వారు చేసిన పూజలే స్వామి కన్నా,
వారు చేసిన పూజలే స్వామి కన్నా,
నడమంతరపు స్వామి నీకేలనన్నా,
నడమంతరపు స్వామి నీకేలనన్నా.
ఒకమారు వినరమా అన్న నాగన్న, ఏ సోబుగా మారి మోసపోకన్నా. ముంగిట ముగ్గేది నుదుటునా బొట్టేది,
ముంగిట ముగ్గేది నుదుటనా బొట్టేది,
ఇల్లాలి చేతికి గలగలల కళయేది,
ఇల్లాలి చేతికి గలగలల కలయేది,
రామయ్య గుడిలోని తీపి పొంగలి ఏది,
రామయ్య గుడిలోని తీపి పొంగలి ఏది,
అమ్మోరి తిరునాళ్ల సందళ్ళు ఏవి,
అమ్మోరి తిరునాళ్ల సందళ్ళు ఏవి. ఒకమారు వినరమా
అన్న నాగన్న, ఏ సోబుగా మారి మోసపోకన్నా. సంక్రాంతి సంబరము మరువబోకన్నా,
సంక్రాంతి సంబరము మరువబోకన్నా,
దీపావళి వెలుగు విడువబోకన్నా,
దీపావళి వెలుగు విడువబోకన్నా,
పుట్టెలు ఉండ్రాళ్ళు అట్ల తద్దియలు,
పుట్టెలు ఉండ్రాళ్ళు అట్ల తద్దియలు,
కళలేక బతికేటి కర్మెందుకన్నా,
కళలేక బ్రతికేటి కర్మెందుకన్నా. ఒకమారు వినరమా
అన్న నాగన్న, ఏ సోబుగా మారి మోసపోకన్నా.
ఏడు కొండల స్వామి మీద ఒట్టన్నా,
ఏడు కొండల స్వామి మీద ఒట్టన్నా,
నేటికి నువ్వు మాకు తోబుట్టువన్నా,
నేటికి నువ్వు మాకు తోబుట్టువన్నా,
ఏ మారి మారావు తెలుసుకోరన్నా,
ఏ మారి మారావు తెలుసుకోరన్నా,
ఆ మాయలో పడక తిరిగిరారన్నా,
ఆ మాయలో పడక తిరిగి రారన్నా.
ఒకమారు వినరమా అన్న నాగన్నా, ఏ సోబుగా మారి మోసపోకన్నా. ఒకమారు వినరమా అన్న నాగన్నా, ఏ సోబుగా మారి మోసపోకన్నా.